పల్నాడు జిల్లా నరసరావుపేటపట్టణంలో వంగవీటి రంగా వర్ధంతి కార్యక్రమాలను రాధారంగా మిత్రమండలి, కాపు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గుంటూరు రోడ్లోను, పల్నాడు రోడ్లోను, సత్తెనపల్లి రోడ్, బరంపేట తదితర ప్రాంతాల్లో ఉన్న రంగా విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టణ ప్రధాన వీధిలో భారీ ర్యాలీ నిర్వహించారు. పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలు, రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రంగా ఆశయ సాధనే లక్ష్యమన్నారు. రైతుల కోసం, పేద ప్రజల కోసం చేసిన పోరాటాలు తమకు స్ఫూర్తిని తెలిపాయన్నారు. భౌతికంగా రంగా లేకపోయినా దశాబ్దాలు గడుస్తున్నా ప్రజల గుండెల్లో నాయకునిగా ఆయన ఉంటారన్నారు. కాపు సంఘం నాయకులతో పాటు టీడీపీ, వైకాపా, జనసేన నాయకులు పెద్ద సంఖ్యలో ఆయా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
సహకరిస్తే ఎమ్మెల్యే గారి సందేశం, తర్వాత సంతన గారి సందేశం ఉంది. Welcome to MLA గారు, అవర్ బిలోడ్ ఎమ్మెల్యే.